గద్దరన్న పెద్ద కొడుకని అన్ని వేదికల మీద భారతదేశం అంతా నేను గద్దరన్నతోటి తిరిగిన చరిత్రున్నాడా. ఏ కాము హమారా, ఏ కాము హమారా, ఏ గలీ హమారీ హై. काम हमारा, ये गली हमारी है। ये मट्टी हम ये काम हम रहे हैं, मट्टी हम रहे। अरे हम अपना जोर अपना कुदाल अपना कुदाल अपना। अरे पहलू हम करे पहले गाड़ी हम करे, पहलू हम करे पहले गाड़ी हम करे, पहले हम। अरे साथ प्यारे हैं मिट्टी के लिए हमें, महलों के लिए हमें, मिट्टी के लिए हमें, मिट्टी के लिए हमें, महलों के लिए हमें, मिट्टी के लिए हमें, महलों के लिए हमें, फूलों के लिए हमें, सालों के लिए हमें, फूलों के लिए हमें। अपना बिना मैं नहीं टूट नहीं नहीं नहीं। ఇది ప్రపంచమంతా ఎవరు రాసిన పాట? మన కూడా అంజన అమరుడు. ఈ పాటను ప్రపంచమంతా వినిపించినాం మేము. రండిలో కూరన్న, రండిలో కూరన్న, సంఘం పెడతాము, సంఘ సేవ చూద్దాం. రండిలో కూరన్న.
సంగం పెడతాము, సంఘ చేత చూద్దాము,
संगठन ये बुद्धियों का संगठन, सुखियों का संगठन, ये सुखियों का संगठन, ये बुद्धियों का संगठन। हम सारे मिलकर कर बनाएंगे संगठन।
भूखे प्यास को है, वो काके में दुश्मन है, वो अरे अपना पेट उठा रही है, उन्हीं की रोज बीमारी है, तेरा साथ एक साथ हुआ।
సంఘం కడతాము, సంఘ
అదే నేను చిన్నోన్నే సికింద్రాబాద్లో మేము అన్నను సైకిల్ దొక్కినా, ఎందుకంటే మీరు నమ్మాలి, చాలా ఛానల్ కూడా చెప్పడం జరిగింది. మేము ఇద్దరు సైకిల్ దొక్కుంటూ సికింద్రాబాద్ రావడం జరిగింది. అక్కడ కానీ రిక్షా వాళ్ళంటే చాలా ప్రేమ గద్దరన్నకు. రిక్షా వాడు ఏం చేసిండంటే, ఏం రా అని కొంచెం ఘర్షణ జరుగుతున్నది. ఆ రిక్షా దగ్గర వేయండి, అరే కైకు సదాలు వేసుకో పైసలు దేవనంటే తూకోనే పూడ్చిన వాళ్ళని అన్న మీదకి వాడు తరమైనప్పుడు రిక్షా దొక్కే రైమన్నా రాళ్ళు కొట్టే రామన్న ప్రేమ వల్లన్న మాది కొమురన్న రిక్షా దొక్కే రైమన్న
మాది కొమురన్న,
ప్రేమ మల్లన్న మాది కొమురన్న
డ్రైవరు మల్లన్న మాది కొమురన్న.
పుణ్య దుర్గన్న మూట కొట్టే మైసన్న, పుణ్య దుర్గన్న మూట కొట్టే మైసన్న మళ్ళీ మా మాట తినాలో కూరన్న రిక్షా దొక్కే.
అన్న
ఆ రిక్షా కార్మికుల కష్టాలను చూసిండు, దుఃఖాలను చూసిన అన్న అక్కడనే గ్యాంగోల శబ్దం ఏమంటది, ఎందుకంటే రైలు పట్టలు వేస్తున్నారు. పట్టల పట్టు హైలేసా
హైలేసా, హైలేసా,
పట్టల బాబు గట్టిగా పట్టు
హైలేసా, హైలేసా.
పట్టల పట్టు. ఈ శబ్దం విని అక్కడ పోయినప్పుడు గ్యాంగోళ్ళ మీద పాట రాయడం జరిగిందన్న. ఒక సెకండ్, ఎందుకంటే గద్దరన్న జీవితం చెప్పడానికి వచ్చిన, ఎందుకంటే చనిపోయినా పర్వాలేనా గద్దరన్న పాటలు పాడి చనిపోతానా. గ్యాంగోల మంది మేం బాబో, అయ్యో గాలి గోల మంది మేం బాబో, గ్యాంగోల మంది మేం బాబో, అయ్యో గాలి గోల మంది మేం బాబో.
బండి
మేము బావో, మేము గ్యాంగోలమండి మేము బావో, గ్యాంగోలమండి మేము బావో, గ్యాంగోలమండి మేము బావో.
ఈ శబ్దం విన్న అన్న గ్యాంగోళ్ళ పాట పాడిండు. ఎందుకంటే తరాల నుంచి పార్టీ కూడా అనేక ఉద్యమాలు చేసింది. కాజీపేటలో కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలి, డీజిల్ కావాలని మహత్తరమైన పోరాటం చేసిండు. అన్న పాదయాత్ర కూడా చేసిన చరిత్ర గద్దరన్నకున్నది. అక్కడ ఏం ఫ్యాక్టరీ వచ్చిందన్న, అక్కడ కోచ్ ఫ్యాక్టరీ, వ్యాగన్ ఫ్యాక్టరీ అయితే వేలాది మందికి ఉపాధి దొరుకుతుందని అప్పుడు రాసిన పాట. ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోంది నాయనా,
ఎక్కడ నాయన, ఎక్కడ
ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోంది నాయనా,
నాయన, ఎక్కడ
ఆకలి రైలు ఇంజను అన్నము తింటుందో నాయనా,
అన్నం పెడుతుందో నాయన, అన్నం పెడుతుందో నాయన,
ఊపకున్న డీజిల్ ఇంజను విజిలి తాగుతుందో నాయనా,
ఇది తాగుతుందో నాయన, ఇది తాగుతుందో నాయన.
ఊపకున్న డీజిల్ ఇంజను విజిలి తాగుతుందో నాయనా, వాటర్ మేము బల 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 వాటర్ మేము డబ్బ డబ్బకు వాటర్ పెట్టిందో
నాయన,
తాగిందో నాయనా,
నాయన,
వానా బరగ బల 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 వానా బరగ తుప్పెను బట్టి మీరే సారో నాయనా,
మీరే సాగర్లో నాయన, మీరే సాగర్లో నాయన,
గాయపడ్డ రైలు ఇంజను గాయము చూసిందో నాయనా,
కాడను చూసిందో నాయన, కాడను చూసిందో నాయన,
గాయానికి తగు మందును పెట్టి కట్టు కట్టినారో నాయనా,
కట్టు కట్టినారో నాయన, కట్టు కట్టినారో నాయన,
గాయం కాసిన రైలు ఇంజను గంతులేస్తుందో నాయనా,
అంతులేస్తుందో నాయన, అంతులేస్తుందో నాయన,
కలిపిడి పట్టణ మీద ఇంజను గంతులేస్తుందో నాయనా,
అంతులేస్తుందో నాయన, అంతులేస్తుందో నాయన,
కలిపిడి పట్టణ మీద ఇంజను గంతులేస్తుందో నాయనా,
అంతులేస్తుందో నాయన, అంతులేస్తుందో నాయన,
భూమికి వచ్చిన అన్నలకేమో సలాము కొట్టిందో నాయనా,
సలాము కొట్టిందో నాయన, సలాము కొట్టిందో నాయన,
చేతుల పెట్టి జనము తీసుకుందో నాయనా.
తీసుకుందో నాయన, సలాము తీసుకుందో నాయన.
ఎందుకంటే కాజీపేటలో నేను ఈ పాట పాడి రైల్వే కార్మికుల పాట పాడినందుకు అది ఆ పేపర్ గ్రూప్ ఉందన్న, ఆ విలేకరుల గ్రూప్లో పెడితే ఆంధ్రజ్యోతి పేపర్లో పెద్దగా రాసి అరే మర్చిపోయిన చరిత్ర అంతా నేనే అనవసరంగా పాట పాడి ఇది తీసుకొస్తే 2 రోజులు నేను ఇంట్లోకి బయటికి వెళ్ళిన అమ్మతో. ఎందుకంటే చెప్పక తప్పది. ఈ పాట పాడినా మళ్ళీ ఎంత వైరల్ అయింది, మరి దీంతో ఏమైనా మళ్ళీ పాత కేసులని బయటికి వస్తానని భయపడ్డా 2 రోజులు కాదు మళ్ళీ ఏం కాకుండా నేను బయటికి రావడం జరిగిందన్న. గద్దర్ అన్న ఒక పాట సమస్య ఉందని ఆ సమస్యను పరిష్కారం చేస్తుంది. ఎందుకంటే చివరికి ఉన్న ప్లీజ్ ఏమనుకో, వరంగల్లో అవినీతి, పేదవాడు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పేద రైతులు కష్టం చేస్తూ ఎన్నో గాయాలైతే ఎంజిఓకి రావడం జరిగింది. అన్న మీరు కూర్చోవాలి, దండం పెడతా అన్న, ఇష్టం లేకుండా పరిచయం చేయకూడదు. అప్పుడు ఆ పాట రార కొడుకు ఈ సర్కారు దవాఖానకు రార కొడుకు
సర్కారు దవాఖానకు రార కొడుకో, ఈ సర్కారు దవాఖానకు
సస్తే సాగు చేయి మరుండే గంజి పోయి
రార కొడుకో, ఈ సర్కారు దవాఖానకు రార కొడుకో, ఈ సర్కారు దవాఖానకు.
గేటు కాడలంచం, అరే లైను కాడలంచం, అరే గేటు కాడ
కాడలంచం, రైలు కాడలంచం,
చిట్టి కాడలంచం, అరే పుచ్చ కాడలంచం, అరే చిట్టి
ఆ చిట్టి కాడలంచం, అర బుచ్చ కాడలంచం.
ఉంటే మందు లేదు, సూదుంటే మందు లేదు, సూదుంటే మందు లేదు, సూదుంటే మందు
మందు లేదు,
రెండు మందు పాలుంటే రొట్టె లేవు, రొట్టుంటే పాలు రావు, పాలుంటే రొట్టె లేవు,
పాలుంటే పాలు రావు,
11 రొట్టె ఉంటే పలుపోసే నడుసు రాదు,
రొట్టెలుంటే పాలు
పోసే నడుసు రాదు. అరే సుత్తగోని రంగుల నీళ్ళు రంగాలిచ్చి ఉంచుతూ
నాన్న కొడుకో, ఈ సర్కారు దవాఖానకు మేము నాన్న కొడుకో, ఈ సర్కారు దవాఖానకు నాన్న కొడుకో, ఈ సర్కారు దవాఖానకు నాన్న కొడుకో, ఈ సర్కారు దవాఖానకు.
ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పరిష్కరించిన మా గొప్ప నాయుడు మా అన్న. వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా,
వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా,
వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా,
వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా,
ఎక్కడెక్కడు ఒరిగిపోతూ కాలంలో కలిసినారా,
ఎక్కడెక్కడో పోతుండ్రు గుట్టలల్లో కలిసి
కళ్ళల్లో కలిసి మీరు
గుట్టలల్లో కలిసి మీరు సూర్యులై వెలిసినారా.
ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డ, ఏ దిక్కు నాకు
మా బిడ్డలారా,
సుక్కలాయిందా
మా బిడ్డలారా,
ఏ దిక్కు
నాకు మా బిడ్డలారా, మా బిడ్డలారా,
వద్దురా వద్దురా కొడుక దొరలతోటి యుద్ధం
వద్దురా వద్దురా కొడుకా దొరలతోటి
నెత్తి వారు మొత్తుకున్న ఎంత చెప్పిన వినకపోతే
మొత్తుకున్న ఎంత చెప్పిన
మండివారు మండివారు మది నిండిన గుండెవాడు మండివారు మరు నిండిన గుండె ఆ పట్టిన ఆ ఎర్ర జెండా ప్రాణముండగా వదలలేదు పట్టిన ఆ ఎర్ర ప్రాణముండగా వదలలేదు. నెత్తురు చిందించిపోతారా, నెత్తురు చిందించిపోతారా, ముట్టుకుంటే మురిసిపోతారా. వీరుల వారసత్వం ఎవరురా ఎక్కడా గద్దరన్న వారసులంటే కొడుకులారా వీళ్ళంతా గద్దరన్న వారసులురా. తెలంగాణ ఏడికి వచ్చిందా, మీరు కొట్లాట వచ్చిందా, మీరు ధర్నా చేస్తే వచ్చిందా బిడ్డ? మా ఆట ఉన్నది, మా సోమన్న పాట ఉన్నది, మా గద్దరన్న ఈ ప్రపంచంలో గద్దరన్న పాట. ఎందుకంటే గద్దరన్న గురించి చెప్పే శక్తి లేదు నాకు, కానీ చెప్పక తప్పలే. గొప్ప అవకాశం ఇచ్చిన మా అన్నకు ఒక మాటకే జిల్లా కాదు వెన్నెలకైతే మీరు నమ్మాలి, ప్రతి ఒక్క రాష్ట్రంలో జరుగుతుంది వెన్నెలక. భారతదేశం భాగ్యసీమర ఖనిజ సంపదకు కొరత లేదురా, బంగారు సంపదకు జీవనమురా. సంగతిలో అన్నీ ఉన్న అందరి నోట్లో శని ఉన్నట్టు, సకల సంపదలు
నాయనా.
ఇదే పాట ప్రపంచమంతా మేలుకొల్పిన చరిత్ర గద్దరన్నకున్నది. ఈ గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ మా అన్నకు అన్నాను.
Thank you, thank you. కూర్చోండి సమ్మన్న, కూర్చోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి సమ్మన్న.